హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీతో చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ రోజుటి వ్లాగ్ని అయితే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి మనకి సాటర్డే రోజు వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. సాటర్డే రోజు నేను మార్నింగ్ అయితే పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు లంచ్ బాక్స్లోకి అయితే దొండకాయ ఫ్రై అయితే చేశాను. ఇంకా దొండకాయ ఫ్రై వాళ్ళ లంచ్ బాక్స్లోకే సరిపోయింది ఇద్దరు పిల్లలకి. ఇంకా మళ్ళీ మాకు ఆఫ్టర్నూన్ లంచ్లోకి మళ్ళీ కర్రీ అయితే చేసుకోవాలి కదా అనేసి ఇక్కడ తోటకూర అయితే ఉండేసరికి తోటకూరను అయితే కట్ చేసుకుంటున్నాను. తోటకూర కర్రీ అన్న చేసుకుందాము, టమాటా పచ్చిమిర్చి వేసుకొని అనేసి ఇక్కడ నేను తోటకూరను అయితే ముందుగా ఆకంతా కూడా బాగుందా లేదా అని చూసుకొని ఇదంతా కూడా ఫస్ట్గానే మనము ఆకునైతే ఈ విధంగా కాడల్ని, మనకి లేత కాడలే లేత కూరనే కాబట్టి కొంచెం చివర ఎడ్జెస్ ఉంటాయి కదా ఆ వేర్ల భాగము, అక్కడైతే కొనలు అనేది కొంచెం తీసేసుకొని ఆకంతా కూడా కొంచెం బాగలే నాకు కొద్ది కొద్దిగా అక్కడక్కడ ఒక్కొక్క ఆకు బాగుండదు కదండి, పురుగు పట్టేసి ఉంటుంది. అలాంటి ఆకు ఏదైనా ఉంటే చూసి తీసేసుకొని ఈ విధంగా కాడలతో పాటు ఒకేసారి అయితే నేను ఇంకా మళ్ళీ మనం సపరేట్గా మళ్ళీ మనము దాన్ని క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఒకేసారి అయితే నేను ఇక్కడ క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే దీంట్లో మనము డైరెక్ట్గా అయితే ఒకేసారి ఈ విధంగా మనం సమానంగా చేసుకొని అన్నీ ఒకేసారి చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవచ్చు. అలా కట్ చేయడం వల్ల మనము వాటర్లో వాష్ చేసామనుకోండి, దాంట్లో ఉన్న పోషకాలు మొత్తం కూడా మనకి ఆకుకూరలో ఉన్నటువంటి పోషకాలంతా కూడా వాటర్లోకి అయితే వెళ్ళిపోతాయి అనేసి ఇక్కడ నేను తోటకూరను అయితే చూసారు కదా ఈ విధంగా అయితే తెంపుకున్న తర్వాత ఇదంతా కూడా కాడలతో పాటు నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయకుండా నేను కాడలతో పాటు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను తోటకూరను అయితే కట్ చేసుకుందాము అనేసి నేను ఇంకా ఈ విధంగా అయితే తోటకూర మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. చూసారు కదా ఈ విధంగా ఆకుకూర చూడండి ఎంత లేతగా ఉందో. ఇలా తుంచగానే మనకి ఆకు అనేది చాలా బాగా కాడ కూడా మనకి చూడండి ఎంత లేతగా ఉందో, చాలా లేతగా ఉంది. ఆకు కూడా చాలా బాగుంది. ఒక్కొక్క దగ్గర అక్కడక్కడ అయితే కొంచెం పురుగు పట్టినట్టుగా ఉండేసరికి అదంతా కూడా తీసేసుకొని ముందుగానే ఇంత అంతా కూడా ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని ఈ విధంగా ఒక బకెట్లోకి వేసుకొని మొత్తం అయితే ఇప్పుడు తెంపుకున్న తర్వాత నీట్గా అయితే వాటర్లో వాష్ చేసుకొని వచ్చేసాను. చూసారు కదా ఈ విధంగా ముందైతే నేను తెంపేసుకొని మొత్తం కూడా ఒక బౌల్లోకి ఈ విధంగా వేసిన తర్వాత ఒక బకెట్లో వాటర్ తీసుకొని ఆ వాటర్ మొత్తంతో పాటు నీట్గా అయితే క్లీన్ చేసుకొని తోటకూరని ఈ విధంగా మళ్ళీ అదే బౌల్లోకి అయితే వేసుకొని వచ్చేసి ఇక్కడ చూసారు కదా ఇప్పుడు నేను ఇంకా ఈ తోటకూర మొత్తం కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి పెద్ద పెద్దగా ఆకులు వేసుకుంటే కొంచెం మనకి ఉడికిన తర్వాత రుబ్బేటప్పుడు మెత్తగా అయితే అవ్వదు. అందుకోసం అనేసి నేను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను. మనము పప్పులోకి వేసేటప్పుడు కుక్కర్లో వేసుకుంటాం కాబట్టి మనకి తొందరగానే మెత్తగా అయిపోతుంది కదా, అందుకోసం అనేసి ఇక్కడ నేను కుక్కర్లో వేయడం లేదు కదా, ఇక్కడ బౌల్లోకి వేసుకొని ఇక్కడ పొయ్యి మీద పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుందాము అనేసి ఈ విధంగా అయితే చిన్న చిన్న ముక్కలుగా తోటకూరను అయితే నేను కట్ చేసుకుంటున్నాను.
మనకి కొంచెం టైం అయితే పడుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ ఆ విధంగా అయినా సరే. ఈ విధంగానే మనము ఏదైనా ఆకుకూరలు చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మీరు ముందుగా ఆకుకూరల్ని నీట్గా వాటర్లో వాష్ చేసిన తర్వాతనే ఈ విధంగా అయితే ఆకుకూరల్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. ఎందుకంటే వీటిలో ఉన్న పోషకాలు మొత్తం కూడా మనకి వాటర్లోకి అయితే వెళ్ళిపోతాయి. అందుకోసం అనేసి ఎప్పుడు మీరు ఆకుకూరలు కట్ చేయాలన్నా సరే ఈ ప్రాసెస్లోనే ఆకుకూరలన్నీ కట్ చేయండి. ఏదైనా సరే మనము చాలా రకాల ఆకుకూరలు ఉంటాయి కదండి, మెంతి కూర కానీ, బచ్చల కూర కానీ, అదేవిధంగా కొయ్యి తోటకూర అంటూ ఉంటారు, ఇంకా పొనగంటి కూర, ఇలాంటివి అయితే ముందు వాటర్లో నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మీరైతే ఈ విధంగా అయితే కట్ చేసుకొని చూసారు కదా, ఇక్కడ నేను వాటర్లో నీట్గా వాష్ చేసిన తర్వాతనే ఈ విధంగా ఆకుకూరలను ఎప్పుడు కట్ చేసినా సరే ఈ విధంగానే కట్ చేస్తూ ఉంటాను. ఎప్పుడన్నా టైం లేదు అన్న టైంలో అయితే ఒక్కొక్కసారి ఇంకా వాటర్లో అయితే వాష్ చేసుకోకుండా డైరెక్ట్గా ముందు అయితే నీట్గా కట్ చేసిన తర్వాతనే మళ్ళీ ఒక బకెట్లో వాటర్లో తీసుకొని దాంట్లోకైతే వాష్ చేస్తూ ఉంటాను. అలా కాకుండా మీరైతే ఈ విధంగా ఈ ప్రాసెస్లో అయితే ఆకుకూరల్ని కట్ చేయండి. ఎందుకంటే మనం తిన్నా సరే మనకి వాటిలో ఉన్న పోషకాలు మొత్తం కూడా మనకి కావాలనుకున్నప్పుడు ఈ విధంగా అయితే మీరు ఆకుకూరల్ని ఈ విధంగా కట్ చేసుకోండి. చూసారు కదా, నేను ఈ విధంగా అయితే ఆకుకూర మొత్తం కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఎందుకంటే మనకి ఇది ఈ విధంగా కట్ చేసుకోవటం వల్ల మనకి ఎక్కువ టైం పట్టదండి. తోటకూర ఉడికి మనకి రుబ్బేటప్పుడు మనకి చాలా మెత్తగా అయితే అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు దీంట్లోకి నేను ఏమేం వేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను అనేసి ఇక్కడైతే మీరు చూడండి. తోటకూరతోటి మనము రకరకాల పప్పు అనేది వండుకుంటూ ఉంటాము, ఫ్రై చేస్తూ ఉంటాము, ఇంకా రకాలుగా కర్రీ అయితే చేస్తూ ఉంటాం కదా. నేనైతే ఇక్కడ ఈ విధంగా అయితే చేస్తుంటాను తోటకూరని. మీలో ఇలా ఎంతమంది తోటకూరని వండుతారు అనేసి తప్పకుండా అయితే కామెంట్లో తెలియజేయండి. మేమైతే ఎక్కువ శాతం తోటకూర అయితే ఇదే విధంగా అయితే వండుకుంటాను. అప్పుడప్పుడు మనము పప్పులో వేసుకుంది కామనే కాబట్టి పప్పులో కాకుండా విడిగా తోటకూర వండాలి అంటే ఇదే విధంగా అయితే వండుతూ ఉంటాను. ఎందుకంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ విధంగా తోటకూర చేయడం వల్ల. మా పాప కానీ మా బాబు కానీ ఇదే విధంగా అయితే తోటకూర తింటారు. వాళ్ళకు ఫ్రై చేయడం వల్ల అస్సలు ఇష్టపడరు. అందుకోసం అనేసి తోటకూర అయితే ఈ విధంగానే ప్రిపేర్ చేసి పెడతాను. దీంట్లోకి టమాటా, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం సాల్టు, అదేవిధంగా కొద్దిగా ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనము స్టవ్ మీద పెట్టేసుకొని ఇది మొత్తం పూర్తిగా దీంట్లో వాటర్ అంతా పోయి టమాటాల్లో తోటకూరలో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా పోయి మనకి దగ్గరికి పడేసి ఆకుకూర ఉడికిపోయేంత వరకు ఈ విధంగా అయితే ఉడికిచ్చేసుకోండి. ఈ విధంగా కాదు అనుకున్నట్లయితే మీరు కుక్కర్లో అయినా సరే పెట్టేసుకొని ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకున్నా సరే మనకి తోటకూర అనేది చాలా మెత్తగా అయితే ఉడుకుతుంది. ఈ విధంగా చూసారు కదా, నేనైతే కుక్కర్లో వేయను, ఎప్పుడు చేసిన తోటకూర అనేది ఈ విధంగానే చేస్తాను కాబట్టి నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తున్నాను. ఎందుకంటే దీంట్లోకి మనము ఇంకా పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఎండు కారం అయితే అస్సలు వేయను.
ఎండు కారం వేస్తే మళ్ళీ టేస్ట్ అనేది వేరే విధంగా మారిపోతుంది. అలా కాకుండా నేను ఎప్పుడు చేసినా సరే పచ్చిమిర్చి అయితే వేసి ఈ విధంగా అయితే ప్రిపేర్ చేస్తుంటాను. చూసారు కదా, ఈ విధంగా మనకి వాటర్ అయితే ఉడుకుతుంది అన్న టైంలో లాస్ట్కి ఇంకా మనకి ఉడుకుతుంది అన్న టైంలో లాస్ట్కి అయితే కొద్దిగా పసుపు, అదేవిధంగా మనకి పులుపుకు తగ్గట్టుగా కొద్దిగా చింతపండును కూడా వేసుకొని మూత పెట్టేసుకొని ఈ వాటర్ కూడా పూర్తిగా ఇంకిపోయేంత వరకు మనము ఈ విధంగా ఈ తోటకూరను అయితే ఉడికిచ్చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇంకా తోటకూర ఉడికేలోపు ఇంతకుముందు ఆకుకూర ఇంట్లోనే కట్ చేశాను కదా, అందుకోసం అనేసి ఇంకా మళ్ళీ ఒకసారి ఇల్లంతా కూడా చిమ్ముకుంటున్నాను. ఇంకా పిల్లలు ఆల్రెడీ స్కూల్కి వెళ్ళిపోయారు కదా, స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి ఆల్రెడీ ఇల్లు అయితే చిమ్ముకున్నాను. మళ్ళీ ఒకసారి, ఎందుకంటే మనము ఇంట్లో అన్ని ఆకుకూరలు కట్ చేసేటప్పుడు కానీ టమాటాలు కూరగాయలు ఏదైనా కట్ చేసేటప్పుడు కింద పడిపోతూ ఉంటాయి కదా, మళ్ళీ ఒకసారి చిమ్మేసుకున్నాం అనుకోండి, ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేంత వరకు కూడా ఇల్లు అనేది కొంచెం చెత్తగా లేకుండా చాలా నీట్గా అయితే ఉంటుంది. ఎందుకంటే ఇంకా పిల్లలు వచ్చేసరికి ఈవినింగ్ అవుతుంది, మనమైతే ఏది కూడా కింద వేయము, అంతా కూడా మనం ఏ విధంగా ఉందో అదే విధంగా ఉంచేస్తాం కాబట్టి మనకి ఇంకా ఏం కాదు. ఇంకా పిల్లలు వచ్చేసరికి నీట్గా కూడా ఉంటుంది ఇల్లు అనేసి ఇంకా నేను ఫస్ట్ అయితే ఇక్కడ ఎక్కడిదక్కడ కూడా నీట్గా చిమ్మేసుకుంటున్నాను. ఇక ఇల్లు అయితే చిమ్మేసే లోపు నాకు ఇక్కడ తోటకూర కూడా పూర్తిగా ఉడికిపోయిందండి. చూసారు కదా, ఇందులో వాటర్ కూడా ఏమీ లేకుండా మనకి ఆకంతా కూడా చాలా బాగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆపేసుకొని మీరు పప్పు గుత్తి తీసుకొని దీన్ని మెత్తగా మనము బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు రుబ్బుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కదా, పచ్చిమిర్చి మొత్తం కూడా మనకి మెత్తగా అయిపోయి కారం అంతా కూడా మనకి తోటకూరలోకి సరిపోతుంది. ఇంకా దీంట్లోకి మనం ఎండు కారం అస్సలు వేయకండి, టేస్ట్ అయితే మళ్ళీ మారిపోతుంది. ఇక్కడ నేను దీన్ని తాలింపు కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దీంట్లోకి ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చి, తాలింపు గింజలు, వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి సన్నగా తరుక్కున్నటువంటి ఆనియన్ కూడా ఒకటి వేసేసుకొని ఈ విధంగా ఆనియన్తో పాటు కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మనము ఈ ఆనియన్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఆనియన్స్ అంతా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనము ముందుగా ఉడికించుకొని రుబ్బుకొని పెట్టుకున్నటువంటి తోటకూర ఉంది కదండి, ఆ తోటకూర మొత్తం కూడా మనము ఇందులోకి వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 2 లో ఫ్లేమ్ పెట్టుకొని మనము 2 మినిట్స్ పాటు మరొక 2 మినిట్స్ పాటు ఉడికిచ్చేసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఉండి తోటకూర కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. మీరు ఏదైనా అనుకోండి, తోటకూర కర్రీ అనుకుంటారు, పచ్చడి అనుకుంటారు, అది మీ ఇష్టం. ఎందుకంటే మనం దీంట్లో పచ్చిమిర్చి టమాటాలు వేసి ఉడికించుకున్నాం కాబట్టి ఇది కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్లో తెలియజేయండి. కొంచెం సాల్ట్ సరిపోలేదనేసి లాస్ట్కి అయితే మరి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇక నేను స్టవ్ అయితే ఆపేసుకుంటున్నాను. చూసారు కదా, చాలా బాగుంటుందని టేస్ట్. ఇది రైస్లో కానీ చపాతీలో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా ఉందో కామెంట్లో తెలియజేయండి.